హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, కదిరి నరసింహస్వామి టెంపుల్కి. మార్నింగే 4కి అయితే లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నైటే మొత్తం క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అవ్వదని చెప్పేసి 5కే స్టార్ట్ అయిపోవాలి కదా అని చెప్పేసి మొత్తం నైటే క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకొని వర్క్ మొత్తం నైటే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నైట్ నేను పడుకునేసరికి 11:30 అలా అయిపోయింది. అంతవరకు వర్క్ చేసేసుకొని ఇంకా మార్నింగ్ అయితే జస్ట్ ఈ విధంగా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకొని మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా 5 కరెక్ట్గా 5 కంటే 5కే స్టార్ట్ అయిపోయాము. ఎంత ఎర్లీగా లేచినా కూడా పనులు అనేవి అవ్వవు అనమాట. మా చిన్నోడైతే చూడండి ఎలా కూర్చున్నాడు పాపం. 4:30కే లేచి స్నానం అయితే చేసి రెడీ అయిపోయాడు కదా, నిద్ర వస్తుందన్నమాట. కానీ లేపినప్పుడు మాత్రం మారం చేయడం అనమాట. ఎప్పుడు లేపినా లేచి నీట్గా చెప్పిన మాట అయితే వింటాడు అనమాట. ఇంకా కార్లో అయితే పడుకొనేసారు వాళ్ళు. స్టార్ట్ అవ్వగానే 5కే స్టార్ట్ అయిపోయాము, 5:30కి అలా పడుకున్నారనమాట. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి 9 అలా అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్ తినడానికి హాఫ్ అన్ అవర్, ఇంకా వాళ్ళు 7:30కి అలా తినేస్తారు కదా, స్కూల్కి వెళ్తారు కదా, సో ఆ టైం తిని అలవాటు అయిపోయింది అనమాట ఇంకా మా పిల్లలకి. సో 7:30కి ఆకలేసింది, బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా మా వారు తెద్దామని చెప్పేసి హోటల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద హోటల్స్ అయితే రెస్టారెంట్స్ అలాగా లేవన్నమాట. ఇంకా చిన్న చిన్న హోటల్ ఉంటే ఇంకా అక్కడే టిఫిన్ అయితే తీసుకొస్తున్నారు. అక్కడ కూడా టేస్ట్ బాగుంటుందనే అని తెద్దామని చెప్పేసి వెళ్ళారనమాట. కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇడ్లీ, వడ, పూరి ఇంకా దోశ తీసుకొచ్చాడనమాట. నాలుగులో ఒక్కటంటే ఒక్కటి కూడా టేస్టే లేదు. సో పిల్లలు అయితే ఇంకా మా చిన్నోడైతే అస్సలు తినలేదనమాట. సో ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకెళ్తాను అనమాట. లెమన్ రైస్ కానివ్వండి, ఇంకా పులిహోర ఇలాంటివి అయితే చేసి తీసుకెళ్తాను. కానీ ఈసారి అస్సలు టైం అవ్వలేదన్నమాట. మేము ఎప్పుడు బయలుదేరినా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతామన్నమాట. అక్కడి నుంచి అయితే కదిరికి దగ్గర అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మార్నింగ్ అయితే బయలుదేరుతామన్నమాట. కానీ ఈసారి ఇక్కడ నుంచే డైరెక్ట్ వెళ్ళడం వల్ల బ్రేక్ఫాస్ట్ చేయడం అవ్వలేదు, అలాంటి వేస్ట్ టిఫిన్ తినాల్సి వచ్చింది.
అందుకే
ఇంకా పిల్లలు అయితే అస్సలు తినలేదు. సో వెళ్ళేటప్పుడు ఏదైనా ఇప్పిద్దాంలే అని చెప్పేసి ఇంకా మేము వచ్చేసరికి 9 అలా అయిపోయింది. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడనే బయట పూజకు కావాల్సినవన్నీ అక్కడే తీసుకొనేసి ఇంకా ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి ఇవ్వడానికి బియ్యము, బెల్లము, ఇంకా కందిపప్పు అవైతే తీసుకొచ్చామన్నమాట. ఎప్పుడు టెంపుల్కి వచ్చినా అవన్నీ తీసుకొని వస్తామన్నమాట మేము టెంపుల్కి అయితే ఇవ్వడానికి. సో ఇంకా అవి తీసుకొని పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం అయితే తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. కానీ లాస్ట్ శనివారం కదా, సో క్రౌడ్ అయితే చాలా ఉందన్నమాట. ఇంకా ఇంతమందిలో ఆ క్యూలో నిలబడి వెయిట్ చేయడమా ఎందుకు అని చెప్పేసి ఇంకా మా వారైతే స్పెషల్ దర్శనం ఉంటుంది కదా, సో ఆ టికెట్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా మాకైతే జస్ట్ 30 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. ఎప్పుడు వచ్చినా మేము పిల్లలు ఉంటారు కాబట్టి సో క్యూలో అలా నిలబడడం వెయిట్ చేయలేమన్నమాట. ఇంకా మా చిన్నోడైతే అస్సలు ఉండలేడు, అందుకని చెప్పేసి స్పెషల్ దర్శనం ఉంటుంది కదా, సో దానికైతే వెళ్ళిపోతాం అనమాట. కానీ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో 30 మినిట్స్లోనే దర్శనం అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకున్న వెంటనే ప్రసాదం అయితే తీసుకొని అక్కడ కూర్చున్నాం అనమాట. లడ్డు ఉంటుంది కదా, సో ఆ ప్రసాదం తీసుకొని ఇంకా ఇక్కడ పులిహోర కూడా ఇస్తారనమాట. అదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదని చెప్పేసి అక్కడ పులిహోర అయితే తీసుకొని మా చిన్నోడికి అయితే ఇంకా తినిపిస్తున్నాను అనమాట. టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా లడ్డు కొంచెం పులిహోర కొంచెం తినేశారు. ఇంకా మొబైల్స్ అయితే అలో లేవన్నమాట. టెంపుల్ లోపలికైతే తీసుకెళ్లరు, అక్కడ కౌంటర్ ఉంటుంది కదా, సో అక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా లోపల వీడియో అయితే తీయలేదు. ఇది వచ్చేసి బయట ఇలా వీడియో అయితే తీసుకున్నాను. బయట మొత్తము బయట ఇక్కడ దీపం అయితే పెట్టేసుకుని ఇంకా అక్కడికి వెళ్ళి ఆ నాగులు ఉంటాయి కదండి, సో వాటికైతే మొత్తం పూజ చేసుకొని పాలు పోసి ఇంకా పూజ అయితే అక్కడ కూడా చేసేసుకొని 1 అవర్ అక్కడే ఉన్నామన్నమాట. ఇంక మేము స్టార్ట్ అయ్యేసరికి 11:30 అయింది. సో అక్కడే టెంపుల్ దగ్గర కూర్చున్నాము ఒక 1 అవర్ కూర్చొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లలు అయితే కార్ ఎక్కిన దగ్గర పడుకున్న వాళ్ళు ఇంకా ఇంటికి వచ్చేంత వరకు అస్సలు లేవలేదన్నమాట. అంత టైర్డ్ అయిపోయి 8 అవర్స్ జర్నీ అంటే ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి, అసలు ఫుల్ టైర్డ్ అనమాట. ఇంకా వచ్చేటప్పుడే మార్కెట్లో వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా వినాయక చవితి ఫెస్టివల్ ఉంది కదా, మా అమ్మ వాళ్ళు కూడా వస్తారని చెప్పేసి ఇంకా మొత్తం ఇన్ని రకాల వెజిటేబుల్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీటన్నిటిని నీట్గా సర్దేసి పెట్టేసేసరికి ఇంకా 1 అవర్ టైం పట్టేసింది నాకు. అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు చూడండి, ఎన్ని గానం తీసుకొచ్చామో మొత్తం 1000 పైన అయిపోయిందనమాట ఈ వెజిటేబుల్, ఓన్లీ వెజిటేబుల్ కోసమే. ఇంకా అవన్నీ నీట్గా సర్దేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. మేము వచ్చేసరికి 4:30 అలా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు స్నాక్స్ అవి ఇవన్నీ తినేసి ఇంకా మధ్యాహ్నం ఏం తినలేదన్నమాట. జస్ట్ రైస్ కొద్దిగా పెరుగన్నం తినేసారు. ఇంకా మేము కూడా అవే తినేసాము. ఆకుకూరలు అయితే ఇన్ని రకాలు తీసుకొచ్చాను చూడండి. నేను మెంతి కూర ఇంకా పాలకని చాలా రకాలైతే తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా అవన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి నీట్గా. సో ఈ విధంగా టెంపుల్కి అయితే హ్యాపీగా వెళ్ళేసి వచ్చామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.